నమస్తే, welcome back to our channel. So రీసెంట్గా ఆర్టీవీ వాళ్ళు చేసినటువంటి ap elections survey సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో అదే నేపథ్యంలో ఇప్పుడు బిగ్ టీవీ వాళ్ళు కూడా ఏపీ ఎలక్షన్స్ సందర్భంగా వాటి మీద సర్వే చేశారు. మరి ఈరోజు మీకు బిగ్ టీవీ వాళ్ళు చేసినటువంటి సర్వే డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేసాను. Let's see. Andhra Pradesh exclusive election survey twenty twenty four from Big T V summary ఏ విధంగా ఉంది, ఎన్ని స్థానాలు వస్తాయి, ఏంటి అనే అంశం మీద ఇవాళ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే మీకు కూటమి మొత్తం మీద నూట పదహారు స్థానాలు, వైఎస్ఆర్సీపీ యాభై తొమ్మిది స్థానాలు గెలుచుకునే అవకాశం ఉందని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. సో మొత్తం సమ్మరి నూట డెబ్బై ఐదు స్థానాలలో ఓవరాల్గా నూట పదహారు కూటమికి, టీడీపీ కూటమికి, వైఎస్ఆర్సీపీకి యాభై తొమ్మిది స్థానాలు. మరి ఆ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే టీడీపీ అరవై తొమ్మిది స్థానాలు వస్తుంది. అలా విధంగా అదేవిధంగా కూటమి కూటమి ఏదైతే ఉందో జనసేన పార్టీ కానీ బీజేపీకి ఒక ఇరవై ఏడు స్థానాలు అయితే రావచ్చు. సో టోటల్గా తొంభై ఆరు లేదు ఇక్కడ యాక్చువల్లీ టూ టీడీపీకే మొత్తం అరవై తొమ్మిది ప్లస్ ఎడ్జ్ ఇరవై ఏడు, హండ్రెడ్ పర్సెంట్ అయితే అరవై తొమ్మిది స్థానాలు అయితే గెలుచుకుంటుందని చెప్తున్నారు. ఎడ్జ్ అంటే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇరవై ఏడు అని చెప్తున్నారు. సో ఆ ఇరవై ఏడు అరవై తొమ్మిది కలిపి మొత్తం తొంభై ఆరు ఛాన్సెస్ తొంభై ఆరు స్థానాలు అయితే గెలుచుకుంటుంది. ఇంకా జనసేన పార్టీ ఎనిమిది అయితే డెఫినెట్గా వస్తుంది, క్లియర్ కట్గా ఎనిమిది స్థానాలు అయితే గెలుచుకుంటుంది. ఎనిమిది అనేది ఎడ్జ్ అయితే ఉంది, వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు స్థానాలు జనసేన పార్టీ గెలుచుకుంటుంది అనమాట. ఇంకా బీజేపీ బీజేపీ అయితే మూడు స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ గెలుచుకుంటుంది, ఒక స్థానం ఎడ్జ్ అయితే ఉంది. సో పక్కా రావచ్చు అన్నట్టు కూడా అని చెప్తున్నారు. సో మొత్తం నాలుగు స్థానాలు బీజేపీ అయితే గెలుచుకుంటుంది. ఇంకా వైఎస్ఆర్సీపీ అయితే ముప్పై తొమ్మిది స్థానాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది. సో క్లియర్ కట్గా ముప్పై తొమ్మిది స్థానాలు గెలుచుకుంటే ఇరవై స్థానాలు ఎడ్జ్ అయితే కనబడుతుంది. సో అది అవి రెండు ముప్పై తొమ్మిది యాభై కలిసి మొత్తం మనకి ఇక్కడ యాభై తొమ్మిది స్థానాలు అయితే గెలుచుకుంటుంది. సో క్లియర్ అండ్ ఎడ్జ్ అయితే మనం ఇక్కడ చూసాం కదా. ఇప్పుడు ఓవరాల్గా డీటెయిల్గా కూడా మనం చూసుకుందాం. ఇంకా శ్రీకాకుళంలో ఏ విధంగా ఉంది ఇక్కడ చూసుకున్నట్లయితే టీడీపీ కూటమికి ఆరు, బ్యాటిల్ గ్రౌండ్ అయితే నాలుగు అయితే ఉంది, వైఎస్ఆర్సీపీకి అయితే సున్నా అయితే ఉంది. సో మరి ఇచ్చాపురం, పలాస ఇవన్నీ చూసుకున్నట్లయితే బ్యాటిల్ గ్రౌండ్ టీడీపీకే ఉంది, ఇచ్చాపురం టీడీపీకే ఉంది. అండ్ అలాగే టెక్కలి అయితే టీడీపీ ఉంది, శ్రీకాకుళం కూడా టీడీపీకే ఉంది, ఆమ ఆమదాల వలస టీడీపీ, ఎచ్చెర్ల బీజేపీకి ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. నర్సన్నపేటలో అయితే మళ్ళీ టీడీపీకే ఉంది, రాజం ఎస్సీ కేటగిరీ టీడీపీకే ఉంది, పాలకోట ఎస్టీ కేటగిరీలో బ్యాటిల్ గ్రౌండ్ జనసేన పార్టీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని వీళ్ళైతే చెప్పడం జరుగుతూ ఉంది.
నెక్స్ట్ విజయనగరం మొత్తం తొమ్మిది స్థానాలు, విజయనగరం తొమ్మిది స్థానాల్లో టీడీపీ కూటమికి అయితే ఇక్కడ ఒకటి అయితే ఉంది, వైఎస్ఆర్సీపీకి అయితే మూడు, బ్యాటిల్ గ్రౌండ్లో అయితే ఐదు ఉన్నాయి. మీ ఐదులో మరి ఇంకెవరెవరు అనేది ఎడ్జ్ అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. So Kurupam S T category Y C P, battle ground Y S R C P వచ్చే అవకాశం ఉంది. పార్వతీపురం సాలూరులో, బొబ్బిలిలో టీడీపీ అయితే ఉంది. చీపురుపల్లిలో అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ అయితే కనబడుతుంది. గజపతి నగరంలో అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్, నీలిమర్ల వైఎస్ఆర్సీపీ, విజయనగరం బ్యా టీడీపీ కూటమి వచ్చే అవకాశం ఉంది. శృంగారపు కోటలో అయితే మళ్ళీ వైఎస్ఆర్సీపీ, ఇక్కడ ఇంకా చూడాలి, ఛాన్సెస్ అయితే ఉన్నాయి. So Bheemili T D P, Visakhapatnam T D P, Visakha south Janasena, Visakha north Y C P, Visakha west Y C P, Gajuwaka T D P, Chodavaram T D P, Madugula T Y C P, Araku Y C P, Paderu S T D P, Anakapalli Janasena, పెడుపర్ పెండుపర్ పెందుర్తి పెందుర్తి అయితే జనసేన, యలమంచిలి జనసేన, పాయకరావుపేట టీడీపీ, నర్సన నర్సపట్నం అయితే నర్సీపట్నం అయితే T D P, Tuni Y C P, Prathipadu T D P, Parvathipuram Janasena party, Kakinada rural Janasena, Peddapuram T D P, Anaparthi Y C P, Kakinada city T D P, Ramachandrapuram Y C P, Mummidivaram T D P, Amalapuram S C T D P, Razole అయితే జనసేన, ఈ గన్నవరం అయితే మళ్ళీ జ జనసేన పార్టీ, కొత్తపేట కూడా టీడీపీ, మండపేట టీడీపీ అండ్ రాజానగరం అయితే ఇక్కడ బ్యాటిల్ గ్రౌండ్ అంటే అంటే టఫ్ ఫైట్ ఇస్తుంది, చాలా ఎడ్జ్లో ఉంది, ఇది కానీ అది కానీ అంటే చాలా ఎడ్జ్లో ఉన్నట్టుగా వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. ఇవి ఇక్కడ వచ్చేవన్నీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వీళ్ళు క్లియర్ కట్గా స్థానాలు గెలుచుకుంటారు. ఈ చివరిలో ఉంటే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి, అంటే చాలా టఫ్ ఫైట్ బ్యాటిల్ అంటే ఒక యుద్ధం అయితే జరుగుతుంది అవతల పార్టీకి ఇవతల పార్టీకి అన్నట్టుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇంకా Rajanagaram T D P, Rajahmundry city T D P edge ఉంది, రాజమండ్రి రూరల్ అయితే T D P hundred percent, Jaggayyapeta T D P hundred percent, రామచో Rampachodavaram అయితే వైసీపీ. ఇంకా వెస్ట్ గోదావరి పదిహేను స్థానాలు ఉన్నాయి. మరి ఇక్కడ సర్వే రిజల్ట్స్ ఎలా ఉన్నాయి, ఎడ్జ్ ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చూపిస్తారు. ఇక్కడ రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నాయి, ఎడ్జ్ అయితే ఈ విధంగా ఉంది. Kovvur S C category T D P, Nidadavolu Janasena, Achanta T D P, Palakollu T D P, Narsapuram Janasena, Bhimavaram edge Janasena ఉంది, ఉండి టీడీపీకి ఎడ్జ్ ఉంది. యాక్చువల్గా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారని అంటున్నారు ట్రిబుల్ ఆర్ గారు ఉండిలో, కానీ ఇక్కడ ఎడ్జ్ అయితే చూపిస్తుంది, బట్ టీడీపీనే చూపిస్తుంది అనమాట ఎడ్జ్. ఇంకా తణుకు టీడీపీ, తాడేపల్లిగూడెం జనసేన, ఉంగుటూరులో అయితే జనసేన, దెందులూరు ఎడ్జ్ జనసేన ఉంది ఉంగుటూరులో, దెందులూరులో టీడీపీ ఎడ్జ్ ఉంది, Eluru T D P hundred percent, Gopalapuram compulsory టీడీపీనే వస్తుంది. అదేవిధంగా Polavaram S T category Y C P edge ఉంది, చింతలపూడి ఎస్సీ కేటగిరీ టీడీపీ ఉంది.
ఇంకా ఇదంతా కూడా బిగ్ టీవీ వాళ్ళు నిర్వహించినటువంటి సర్వే అండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎక్స్క్లూజివ్ ఎలక్షన్ సర్వే రెండు వేల ఇరవై నాలుగులో చాలా ఎక్కువ శాంపుల్స్ తీసుకొని ఈ సర్వే నిర్వహించడం జరిగింది. మరి కృష్ణాలో పదహారు డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి, పదహారు నియోజకవర్గాలు ఎలా ఎలా ఉన్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. Tiruvuru S C S C category Y C P, Nuzvid T D P, Gannavaram T D P, Gudivada edge T D P ఉంది, కైకలూరు బీజేపీ, పెద్ద పెద్దన్న వైసీపీ వన్ హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఇంకా మచిలీపట్నం ఎడ్జ్ టీడీపీ, అవ అవనిగడ్డ అయితే వైఎస్ఆర్సీపీకి ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. పామూరు I YSRCP గెలిచేస్తుంది. పెనమలూరు టీడీపీకి ఛాన్సెస్ ఉన్నాయి ఎడ్జ్లో. Vijayawada west B J P, Vijayawada central T D P, Mylavaram T D P, Vijayawada east అయితే వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ అయితే ఉంది. ఇంకా Mylavaram T D P, Nandigama S C category Y S R C P, అదేవిధంగా జగ్గయ్యపేట వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. గుంటూరులో ఇంకా పదిహేడు నియోజకవర్గాల్లో ఏ విధంగా ఉందో చూద్దాం. పెద్ద Pedakurapadu Y S R C P hundred percent, Tadikonda S C T D P, Mangalagiri T D P, పొంగ్ పొన్నూరులో అయితే వైసీపీకి అయితే ఎడ్జ్ ఉంది, అక్కడ చాలా గట్టి పోటీ ఇస్తుంది వైసీపీ, వాళ్ళు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. Vemuru S C category T D P, Repalle T D P edge ఉంది అక్కడ. తెనాలి వైఎస్ఆర్సీపీ, బాపట్ల వైసీపీ, పత్తిపాడు టీడీపీ, అలాగే Guntur west Y C P, Guntur east Y S R C P edge అయితే ఉంది. చిలకలూరుపేట ఏమో T D P T D P hundred percent, Narasaraopet Y C P hundred percent గెలుస్తుంది. సత్తెనపల్లి టీడీపీ, వినుకొండ టీడీపీ, గురజాల ఏమో టీడీపీ ఎడ్జ్ ఉంది, మాచర్లలో టీడీపీ ఎడ్జ్ అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ ప్రకాశం డిస్టిక్లో ఇంకా పన్నెండు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూద్దాం. ఎర్రగొండపాలెంలో S C category Y C P hundred percent గెలుస్తుంది. దర్శిలో వైసీపీ అంటున్నారు, అంటే వీళ్ళ సర్వే ప్రకారం వైసీపీ అయితే చెప్తున్నారు, కానీ కొన్ని సర్వేలు అయితే టీడీపీ అయితే ఉంది. మరి ఇక్కడ వీళ్ళు ఎడ్జ్ కూడా చూపించలేదు. సో టీడీపీ అండ్ వైసీపీకి అయితే టఫ్ ఫైటే ఉంది దర్శిలో. Let's see. ఇంకా పర్చూరులో టీడీపీ, అద్దంకిలో టీడీపీ, చీరలో ఎడ్జ్ మాత్రం టీడీపీకి ఉంది. సో బ్యాటిల్ గ్రౌండ్లో ఇంకా సంతనూతలపాడులో టీడీపీ ఉంది, గెలుస్తుంది. ఒంగోలు మళ్ళీ ఇక్కడ కూడా ఎడ్జ్ బి టీడీపీకి ఉంది. కందుకూరులో వైఎస్ఆర్సీపీ, కొండపి ఎస్సీ కేటగిరీ ఏమో టీడీపీ, మార్కాపురం ఎస్ వైసీపీ ఉంది. గిద్దలూరులో మళ్ళీ టీడీపీ గెలుస్తుంది. అదేవిధంగా కనిగిరిలో కూడా టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇక నెల్లూరు నెల్లూరు పది నియోజకవర్గాలలో సో కావలి ఇక్కడ మొత్తం ఓవరాల్గా మూడు స్థానాలేమో టీడీపీ అలయన్స్, వైఎస్ఆర్సీపీకి రెండు స్థానాలు, బ్యాటిల్ గ్రౌండ్ అంటే ఐదు అయితే ఉన్నాయి. వీళ్ళు వాళ్ళు అన్న టఫ్ ఫైట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా కావలిలో వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉంది, ఆత్మకూరులో టీడీపీ ఎడ్జ్ ఉంది, కొవ్వూరులో టీడీపీ ఎడ్జ్ అయితే ఉంది, వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అంటున్నారు. Nellore city T D P hundred percent, Nellore రూరల్లో కూడా టీడీపీ గెలుస్తుంది. సర్వేపల్లిలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది hundred percent, Gudur S C category T D P గెలుస్తుంది. సూళ్లూరుపేట ఎస్సీ కేటగిరీలో వైసీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. వెంకటగిరిలో వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉంది, ఉదయగిరిలో కూడా టీడీపీ ఎడ్జ్ అయితే కనబడతా ఉంది. ఇంకా కడపలో పది నియోజకవర్గాల్లో ఓవరాల్గా రెండు స్థానాలు టీడీపీ అలయన్స్కి ఉంది, ఒక రెండు స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఉంది. ఇంకా బ్యాటిల్ గ్రౌండ్ అంటే ఎడ్జ్ అటు ఇటు అన్నట్టుగా ఒక ఆరు స్థానాలు అవుతున్నాయి. అవేంటి ఇప్పుడు చూద్దాం.
బద్వేల్ ఎస్సీ కేటగిరీ వైఎస్ఆర్సీపీ, రాజంపేటలో T D P category T D P hundred percent వచ్చేస్తుంది. కడపలో ఏమో ఎడ్జ్ టీడీపీ వస్తుంది. కోడూరు ఎస్సీ కేటగిరీ ఏమో వైఎస్ఆర్సీపీ, రాయచోటిలో బ్యాటిల్ గ్రౌండ్లో అంటే ఎడ్జ్ వైఎస్ఆర్సీపీ ఉంది. ఇంకా పులివెందులలో అంటే హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ గెలుస్తారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి. ఇంకా కమలాపురం బ్యాటిల్ గ్రౌండ్ వైఎస్ఆర్సీపీ అది కూడా ఎడ్జ్ అయితే కనబడుతుంది. జమ్మలమడుగులో బీజేపీ వచ్చే అవకాశాలు ఉన్న ఎడ్జ్ అనేది ఇక్కడ తెలుస్తుంది. ప్రొద్దుటూరులో మళ్ళీ టీడీపీకి కూడా ఎడ్జ్ కనబడతా ఉంది. సో ఎవరు అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఇంకా మైదుకూరులో టీడీపీ అనేది హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని చెప్తున్నారు. ఇంకా కర్నూలు పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఓవరాల్గా అయితే ఈ పద్నాలుగు స్థానాల్లో టీడీపీ కూటమికి అయితే ఆరు స్థానాలు, వైఎస్ఆర్సీపీకి ఆరు స్థానాలు, బ్యాటిల్ గ్రౌండ్లో రెండు ఉన్నాయి. వాళ్ళ వీళ్ళని పోటీ పోటీగా ఉన్నారు. ఆ రెండు స్థానాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఆ రెండు ఒకటి నందికోట ఎస్సీ కేటగిరీ టీడీపీ ఉంది, ఇంకొకటేమో పాటికొండ టీడీపీ ఒకటి ఉంది. ఇవి రెండు అయితే టఫ్ ఫైట్ ఇస్తున్నాయి. మిగిలినవన్నీ Allagadda T D P hundred percent, Srisailam Y C P, Kurnool T D P, Panyam Y C P, Nandyal Y C P, బ బనగానపల్లెలో ఏమో T D P, Dhone Y S R C P, Kodumur S C category T D P, Yenimaganur T D P, Mantralayam Y S R C P, Adoni Y S R C P and ఆలూరులో టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇంకా అనంతపూర్ డిస్టిక్లో పద్నాలుగు నియోజకవర్గాలు ఏడు స్థానాలు అయితే మనకి టీడీపీ కూటమికి ఏడు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి నాలుగు ఉన్నాయి, బ్యాటిల్ గ్రౌండ్లో అయితే మూడు ఉన్నాయి. ఆ మూడు ఏంటంటే చూద్దాం. రాయదుర్గలో టీడీపీ ఎడ్జ్ ఉంది, అదేవిధంగా తాడిపత్రిలో టీడీపీ ఎడ్జ్ ఉంది, మిగిలి ఇంకోటి మడకశిరలో కూడా వైసీపీ ఎడ్జ్ అయితే కనబడుతుంది. అండ్ ఇక్కడ ఎందుకు ఇక్కడ కాంగ్రెస్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట మడకశిరలో. సో దాని గురించి ఇక్కడ ఎవరు అనేది చెప్పలేకపోయారు. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా ఉరవకొండలో టీడీపీ, గుంతకల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, సింగనమలలో ఎస్సీ కేటగిరీ టీడీపీ గెలుస్తుంది, అనంతపూర్లో వైసీపీ గెలుస్తుంది, కళ్యాణదుర్గలో టీడీపీ గెలుస్తుంది, రాప్తాడులో టీడీపీ గెలుస్తుంది, హిందూపూర్లో టీడీపీ బాలకృష్ణ గారు పోటీ చేస్తారు, ఆయన గెలుస్తారు. ఇంకా పెనుకొండలో టీడీపీ గెలుస్తుంది, పుట్టపర్తిలో టీడీపీ గెలుస్తుంది, ధర్మవరంలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, కదిరిలో వైసీపీ గెలుస్తుంది అనమాట. ఇంకా చిత్తూరులో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాల్లో లాస్ట్ అండ్ ఫైనల్ డిస్టిక్ అండి ఇది. సో ఆరు స్థానాలేమో జన ఇక్కడ మనకి జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో భాగంగా ఆరు స్థానాలు వాళ్ళకి, నాలుగు స్థానాలు వైఎస్ఆర్సీపీకి. అండ్ గ్రౌండ్ బ్యాటిల్ అయితే నాలుగు స్థానాలు ఉన్నాయి. సో ఆ నాలుగు స్థానాలు ఏంటో మనం చూద్దాం. ఒకటేమో తిరుపతి తిరుపతిలో బ్యాటిల్ గ్రౌండ్ జనసేనకు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఒక ఎడ్జ్ అయితే కనబడుతుంది. ఇంకో రెండు ఇంకొకటి సత్యవీడు కాదు, ఎగ్జాక్ట్లీ సత్యవీడులో ఎస్సీ కేటగిరీ టీడీపీకి కూడా ఎడ్జ్ ఉంది. ఇంకోటి గంగా గంగాధర నెల్లూరులో ఏమో ఎస్సీ కేటగిరీ టీడీపీకి అయితే ఉంది. ఇంకా అలాగే చిత్తూరు ఇంకొకటి బ్యాటిల్ గ్రౌండ్లో వైఎస్ఆర్సీపీకి గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అక్కడ ఎడ్జ్ కనబడుతుంది. ఇంకా రిమైనింగ్ తంబలపల్లిలో వైఎస్ఆర్సీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది, పీలేరులో టీడీపీ గెలుస్తుంది, మదనపల్లిలో వైసీపీ, పుంగనూరులో YCP, Chandragiri Y C P hundred percent గెలుస్తాయి.
ఇంకా శ్రీకాళహస్తిలో అయితే టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఇంకా నగరిలో టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. చిత్తూరులో ఏమో ఎడ్జ్ అని చెప్పాను కదా. ఇంకా పుత్త పూతలపట్టు ఎస్సీ కేటగిరీ టీడీపీ, పాలమూరులో ఏమో టీడీపీ. ఇంకా కుప్పం లాస్ట్ అండ్ ఫైనల్ మన Chandrababu నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. సో ఓవరాల్గా నేను చెప్పినట్టు ఇక్కడ మనం మొట్టమొదటిగా ఏవైతే మాట్లాడుకున్నామో సో సమ్మరీ చూద్దాం. సో మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఓవరాల్గా నూట పదహారు స్థానాలు కూటమికి. వీళ్ళు కూడా బిగ్ టీవీ సర్వే ప్రకారం కూడా వాళ్ళు ఏదైతే నిర్వహించారో అది కూడా ఇక్కడ ఓ యావరేజ్గా అన్ని అన్ని ఛానల్లో లేదంటే ఇతర ఛానల్ ఇతర సర్వేల ప్రకారమే చూపిస్తున్నాయి అనమాట. సో టీడీపీ నూట పదహారు స్థానాలు గెలుచుకుంటుందని అయితే చెప్తుంది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ అయితే మాత్రం అదే వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే మాత్రం యాభై తొమ్మిది స్థానాలు అయితే గెలుచుకుంటుంది. సో ఇక టీడీపీకి అదేవిధంగా జనసేనకి ఈ విధంగా ఉన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. టీడీపీకి మొత్తం తొంభై ఆరు, జనసేనకి పదహారు, బీజేపీ నాలుగు, వైఎస్ఆర్సీపీకి యాభై తొమ్మిది స్థానాలు. ఈ విధంగా బిగ్ టీవీ వాళ్ళు అయితే సర్వే నిర్వహించి చూపించడం అయితే జరిగింది. సో మరో సర్వేతో మళ్ళీ కలుస్తాను. Thank you.